Hi friends, welcome to Sanari Media YouTube channel. మా ఛానల్లో వచ్చే ప్రోగ్రామ్స్ని చూడండి, చూసి ఆనందించండి. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం, సందర్భం వచ్చింది. ఎందుకంటే క్రోసూరు మండల రంగస్థల కళాకారుల ఐక్యవేదిక అధ్యక్షుడు బోళ్ళ నరసింహారెడ్డి గారు ఒక ఆత్మీయులైనటువంటి మంచి వ్యక్తి. పరుల కోసం బ్రతుకుతూ మరి పరుల సేవలోనే తన జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి మూర్తి భవించినటువంటి ఒక మానవతా మూర్తి శ్రీ రాజేశ్వరరావు గారు. మరి మొన్న దాదాపు 10,000 మందికి గంగమ్మ తిరణాల్లో బ్రహ్మాండమైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ఒక సహాయం లేకుండా ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా నడిపాము. అందరం మనం కూడా పోయాం, మనం అంతా సహాయంగా నిలబడ్డాం, ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశాం. కాబట్టి ఈ సందర్భంగా శ్రీ నరసింహారెడ్డి గారు ఏమండి, మరి రాజేశ్వరరావు గారికి మనం నేను చిన్న సేవ కప్పి ఒక దండ వేయాలనుకుంటున్నాను అని చెప్తే, సరే మంచి ఆలోచన అని చెప్పి వారు ఇప్పుడు బజార్కి వెళ్ళి పూలు తీసుకొచ్చి ఈ కార్యక్రమం చేయడానికి సహకరించారు. ఒకటి గమనించండి, సొంత లాభం కొంత మానుకు, పొరుగు వారికి తోడు పడవోయ్, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని. మరి ఆయన ఇవాళ ప్రతి పైసా కూడా ఎంత కక్కుర్తి పడుతున్నారో మనుషులు, ఏ విధంగా దాన్ని సంపాదించి కుప్పలు కట్టి మూటలు కట్టి వెనకేసుకోవాలని చూస్తున్నారు. అట్లా కాకుండా తను సంపాదించిన ప్రతి పైసా మరి అందరికి కూడా పెట్టి తను పక్క వాళ్ళ వెంబడి కూర్చొని సంతోషంగా వాళ్ళు తింటుంటే చూసి ఆనందించేటువంటి మంచి సద్గుణం గల వ్యక్తి శ్రీ రాజేశ్వరరావు గారు. అటువంటి రాజేశ్వరరావు గారిని మా నరసింహారెడ్డి మాస్టారు మరి ఈ విధంగా సన్మానించడం నాకంత గర్వకారణం. మరి మా మిత్రులు అందరూ ఉన్నారు మీ అందరి సమక్షంలో. ఇప్పుడు వారికి
రండి పెద్దలు, రండి రండి సార్.
కాదండి, మీరు కాస్త ముందుగా చెప్పినట్టయితే మైక్ అది అరేంజ్ చేసి బాగానే ఇట్టునా చేసేవాళ్ళం కదా.
ఇప్పుడు నేను రెండు మాటలు, మరి రెండు మాటలండి. మన పెద్దలందరూ ఉన్నారు, ఇదందరం మనందరం చేసే సన్మానం, నా ఒక్కరిది కాదు. గోపాలరావు గారు పెద్దవారు, ఏదో నేను సందర్భం అనుకొని తెచ్చాను కాబట్టి అందరం కలిసి చేసే సన్మానం.
కాదు కాదు, నలుగురికి తెలియాల, నలుగురికి తెలియాల.
నేను కాశీనాయన మఠం వెళ్ళా. కాశీనాయన మఠం, ఆయన అన్నదాన ప్రభు.
డోన్ దగ్గర, డోన్ దగ్గర.
ఈరోజు ఆయన పేరు మీద ఎన్నో శాఖలు ఏర్పాటు చేసి భోజనం ఏర్పాటు చేస్తున్నారు ఎంతమందికైనా. కానీ ఎంతో మంది దాతలు ఇచ్చిపోతున్నారు. అటువంటి మహానుభావుడు ఈయన. ఎందుకంటే ఎంతో మందికి రోజు ఎంతో మందికి ఆకలిగా ఉన్న వాళ్ళకి భోజనం పెడుతుండ్రు. మరి అటువంటి వ్యక్తులు అసలు ఈ మధ్యలో కనపడరు.
పెడతండి. నాకు ఈ మధ్య కాలంలో చెప్పింది గోపాలరావు గారు.
నాకు
నేనైతే పద్దా క్రోసూరులో ఉంటా కాబట్టి ఈ మధ్యకాలంలో ఒకసారి ఆ బూడిద ఈ సొరకాయలు కాస్తే ఇయ్యండి అన్నాడు. ఒకసారి కొద్దిగా సొరకాయలు తెచ్చా, మళ్ళీ మొన్న తెస్తే రాజేశ్వరరావు గారు లేడు.
ఫోన్ చేస్తే ఏడన్నా ఉన్నానండి అన్నాడు. ఏమన్నా మిగిలిన ఏం చేద్దాం ఇప్పుడు, మనకి తినే పిల్లలు లేరు, అరటి పళ్ళు ఇంట్లో కాస్తున్నాయి, ఆడ ప్లాట్లో కాస్తున్నాయి.
మరి రాజేశ్వరరావు గారి దగ్గర అంటే కాశీనాయన గారి మఠం కూడా దాతల ద్వారానే ఆయన కొంత సేవ చేసి వెళ్ళాడు. ఆయన దారిలో వీళ్ళందరూ కూడా పయనిస్తున్నారు. కాబట్టి రాజేశ్వరరావు గారు కలకాలం ఇదే విధంగా భోజనాలు ఏర్పాటు చేసి అన్న ఆకలి కొన్న వారికి భోజనాలు ఆకలి తీర్చాలని, ఆయనకు ఆ భగవంతుడు ఆ గంగమ్మ దేవి శక్తిని ప్రసాదించాలని మరి మా గోపాలరావు గారి ఆధ్వర్యంలో మా రంగస్థల కళాకారులని మేము ఒక పేరు పెట్టుకున్నామండి సేవ చేయటం కోసమే. మరి ఆ ముందుండి మా గురువు గారు అంతటి వారు గోపాలరావు గారు మరి రాజేశ్వరరావు గారిని నెక్స్ట్ మా సంఘంలోకి ఆహ్వానించి ఇంకా ముందు ముందు ఎక్కువ సేవ చేయడానికి అవకాశం కల్పిస్తామని తెలియజేసుకుంటూ మీరందరూ దీవించాలని రాజేశ్వరరావు గారిని నేను మనసా వాచా కోరుకుంటా ఉన్నాను. మరి రండి సార్, మా మాస్టర్లు కూడా
కాదు కాదు,
అందరం మనం అందరం ఇదిగో నేను
చూడా ఏమిటి చూస్తున్నారు వెంకటేశ్వరరావు గారు, మేమేం చేస్తున్నాము? కాళ్ళు దగ్గరికి పెట్టండి.
ఇంకా ఘనంగా సన్మానం ఒకరోజు ఉంటుందండి. మీరందరూ తప్పనిసరిగా వచ్చి రాజేశ్వరరావు గారిని ఆశీర్వదించాలని అనుకోకుండా ఏర్పాటు చేసినా మనం ఈరోజు చిన్న సన్మానం చేయాలని భావించాం. తప్పనిసరిగా రండి అమ్మ, అందరూ దీవించండి.
రాసిభయ్య
అమ్మ మీరు కూడా రండి. అక్క చెల్లి అయినా సరే దైవ సమానులు.
ఏమని అనుకుంటాను నేను, ఇది ఎప్పుడు అడగలేదులే.
వీళ్ళ బావ వీళ్ళ చెల్లి రైట్ హ్యాండ్ అండి. వీళ్ళందరూ చూడండి, ఇదిగో గోపాలరావు గారు కానీ వీళ్ళందరూ సహాయ సహకారాలు ఎప్పుడు ముందుంటారు. రండి సార్, వెంకటేశ్వరరావు గారు వాళ్ళ బావగారు చూడండి, ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉంటుంది. రండి.
ఫోటోగ్రాఫర్లు ఎంతో మంది ఉన్నారు. 2014 అమ్మాయి పెళ్లికి, 2015 నా కొడుకు.
ఏమండి మీరు అడ్డం లెగవాలి. నాకు తీయడం కొత్త, మీరు అడ్డం వస్తే తీయలే.
అది నిలబడండి గోపాలరావు గారు, ముందుకు రండి.
వెంకటేశ్వరరావు గారిని దిగిపోతే మళ్ళీ అమ్మగారిని చేయండి.
అమ్మ రమ్మ, నువ్వు కూడా తల్లి. రా, నిలబడు. రండి సార్, వేశారు.
చూడమ్మ కొద్దిగా వెనక్కి పోయి.
లైట్ పట్టలేదు.
వెనక్కి పెట్టి.
ఆయనే కాబట్లా మీరు అందరు బాగున్నారు.
లైట్
లైట్ కొద్దిగా వెనక్కి
సుబ్బారావు
ఏ దరికి వచ్చినా వాళ్ళ నీడ ఆయన మీద పడి చీకటి
అమ్మా
లైట్ పడాలండి.
మీరు లేపకూడదు కానీ లేపకూడదు.
లైట్ పడాలి.
ఇప్పుడు బాగుంది.
తీయి నువ్వే పట్టుకో చెప్తాను.
ఇప్పుడు బాగుంది.
రాంబాబు రా, రెండు పూలు ఎత్తు కదా. రండి సాంబయ్య గారు.
ఫోటో ఎట్ట వచ్చింది?
అమ్మా, ఇదిగో ఫోటో తీయండి.
చేస్తానే ఉన్నారు, చూపు చేస్తానే ఉన్నారు. ఇదిగోనయ్యా.
మాస్టారు.
గోపాలరావు గారు ఇక్కడికి ఒకసారి ఉండు, ఉండు.
నీ నీడ
తిరిగిన తర్వాత
మరి ఏమనుకుంటున్నాం, మనం ఉండకూడదు. దానికి ఇచ్చేసి
చాలు ఇంకా.
గోపాలరెడ్డి గారు రండి.
ఏంటి రైస్ నాకు చెప్పలేదు మరి నాకు. నరసింహారెడ్డి గారు ముసుగులో చేశారండి. నరసింహారెడ్డి గారు ముసుగులో చేశారు.
ఇటు రా, పక్కకి రా.
అటు అటు ఇటు కాదు, వేసుకుంటూ అటు చూడు బావా.
నాకేం ముఖం కనపడాలని.
దాంట్లో పడొద్దు నువ్వు.
అమ్మా మాస్టర్ రమ్మా, మాస్టర్ నువ్వు దిగావా? ఏంది?
తెగ నవ్వుతున్నారు వీళ్ళు.
వాళ్ళకి రోజు భోజనం పెట్టే దాత మరి ఎందుకు? వాళ్ళు హ్యాపీ.
అందుకని నవ్వుతున్నారంట.
రండి సార్, ఇటు రా. ఇది దీవించండి. ఉందమ్మా, ఇదిగా మాస్టర్
చూడు బావా, ఇటు కాదు. దాంట్లో పట్టొద్దు నువ్వు. అది కాదు బావా, దాంట్లో పడకపోతే ఎట్లా నువ్వు?
రవీంద్ర రెడ్డి కొద్దిగా లైట్గా అడ్డం ఇటురా.
లైట్ కట్టమన్నారు.
ఏ మాస్టర్ ఏది? అట్లా.
ఇటువంటి కార్యక్రమం భవిష్యత్తులో మరిన్ని వందల వేలల్లో ఇటువంటి సన్మాన కార్యక్రమాలు రాజేశ్వరరావు గారు అందుకుంటారని మరీ మరీ కోరుకుంటూ, అసలు ఈ సన్మాన కార్యక్రమం ఇవాళ ఎందుకు మరి జరపాల్సి వచ్చిందంటే దీనికి ఒక చిన్న కథ ఉంది. ఎందుకంటే బ్యాటరీ అయిపోగానే తీసుకుపోయి కరెంట్లోకి వచ్చగానే అది ఛార్జ్ అవుద్ది. ఈయన ఎప్పుడైతే డల్ అయిపోతాడో అని అనుకుని మరి దిగబడిపోతున్నాడు, లేకపోతే కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గిస్తున్నాడు అనే ఆలోచన కలిగితే ఈ సన్మాన కార్యక్రమం చేసామనుకోండి, మళ్ళీ ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు ఇది ఒక ఇన్స్పిరేషన్గా, ఇది ఒక సంతోషంగా మరి మంచి కార్యక్రమాలు చేయడానికి మా రాజేశ్వరరావు గారు ముందుంటారు. వారిని ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి వారికి దేనికి లోటు లేకుండా, ఎందుకంటే అడగకుండా కడుపుడు మల్లయ్య గారు చెప్పాడు, నా సొరకాయలు తెచ్చి మా రాజేశ్వరరావు గారికి ఇచ్చాము. అదేవిధంగా ప్రతి వాళ్ళు కూడా తమ వంతు సహాయం ఏదైనా కానీ రాజేశ్వరరావు గారు చేసి ఇటువంటి మరి కార్యక్రమాలు చేయడానికి మీ వంతు సహాయాన్ని అందిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరి కోరుకుంటూ మీ అందరికీ మరోసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఛార్జింగ్ ఫుల్ ఎక్కింది.
Thank you Rajeswara Rao గారు. మీ సేవ ఎలానే కొనసాగాలని దీవిస్తాను. రాంబాబు నువ్వు రాలా, ఉండు.
అటు నుంచి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళండి, మాకు పెడతానికి
ఇటు రావాలా, ఇటు నుంచి అటు నుంచి
ఆ వాకిలి రండి. ఇట్లా రండి.
అంటే
ఏంది నా
అటు నుంచి
కింద టైటిల్స్ మీ పేరు వేస్తారు మాస్టారు. టైటిల్స్ మీ పేరు వేస్తారు. కెమెరామెన్.
మాదేం లేదు, మా బావగారు అంతా.
కెమెరామెన్ వేద్దా?
కెమెరామెన్ ఏముంది?
ఇప్పుడు ఆయన అంటే కెమెరామెన్ అని తెలుసు, మీరు కూడా కెమెరామెన్ తెలియాలి కదా. ఫోన్ చేసాము, లేదు పని ఉందంట.
రాజేశ్వరరావు గారు, రాజేశ్వరరావు గారు.
అమ్మాయిని కూడా తీసుకురాకూడదండి మీరు?
ఆ?
మీ కోడలు తీసుకురాలేదండి?
లేదు, ఊరికి వెళ్ళింది. వాళ్ళ అమ్మగారు.
పప్పు.
మైక్ లేదు. లేకపోతే చాలా చేసేవాళ్ళు.
ఇందాక అడుగుతున్నావుగా నాగేశ్వరరావు గారు, సుబ్బారావు గారు.
ఇంకో కేజీ వేసే ఉంది, ఇంకో కేజీ వేసుకుంటే సరిపోతుంది.
నువ్వు తినమని అడగలేదుగా, ఎందుకని మాస్టారు?
ఒక్కసారి నిలబడి, నువ్వు మీ ఇద్దరు కూడా నిలబడుతుంది.
మేడం.
వెంకటేశ్వరరావు గారు ఏరి? మీ ముగ్గురు నిలబడండి. వెంకటేశ్వరరావు గారు రండి. మీ ముగ్గురు
శివ.
నువ్వు ఇటు రండి. వెంకటేశ్వరరావు గారు, మీరు ఇటు రండి. మీరు కుడి వైపు రండి. నువ్వు ఇటు రమ్మా.
శివ.
మీరే నొక్కి.
శివ, నువ్వు పక్కగా జరుగు కొద్దిగా.
ఇక్కడ
ఇటు రమ్మ, ఇటు రా, ఇటు ఎడమ వైపు.
చెరో పక్క రండి.
ఎడమ వైపు రా.
బాగుంది.
కంప్యూటర్లో చేస్తాను.
ముందుకు
నాయుడు.
బాగుంది. Thanks sir.
రండి, మీరు ఎవరు రావాలన్నా రండి, బ్యాచ్ వైజ్ రండి. ఇటు చూడండి, ఇటు.
మల్లయ్య గారు, ఓ మల్లయ్య గారు, మీరు ఒకసారి
మీరు ఒకసారి రండి.
మాస్టర్ గారి కెమెరాలో పడతారు.
రెండు గ్లాసులు తాగు.
మీరిద్దరు నిలబడండి గోపాలరావు గారు అటు ఒకరు. ఇటు చూడండి, లుంగి దించండి గోపాలరావు గారు. రైట్, ఇటు చూడండి. నిలబడండి ఇంకా చెయ్యి కొద్దిగా దగ్గరకు రా. ఓకే.
వస్తాను సార్.
ఉందో మాస్టర్.
చూడు చూడు, ఏదన్నా అవసరం అయితే సింగిల్ ఇంకా తిప్పేసి సింగిల్గా ఉన్నాడు కదా, నా దగ్గరికి వెళ్ళి
కాళ్ళు కొద్ది దగ్గర పెట్టండి. రైట్.
కాంతి పడుతుంది.
ఆఫ్ చేస్తున్నా.
అనిల్ గారు రాలేదు.
ఆఫ్ చేయనా? ఇంకేం అయిపోయింది.
బాబాయ్ నువ్వులే. ఓకే, నిలబడమ్మా. రాజేశ్వరరావు గారు చూడండి.
రాజేశ్వరరావు గారు
కొద్దిగా అమ్మ, ఆమె వెనక ఆమె కూడా ఉంది. చూడు, ఇటు చూడండి.
ఇప్పుడు ఫుల్ ఫ్రేమ్
అందరు ఇటే చూడాలి.
ఇక్కడే ఉంది, నేను కిందకి.
ఓ అమ్మ.
అమ్మా నిలబడమ్మా. చూడండి, ఇటే చూడండి.
ఏం కాదు.
దీని మీద పడితే ఏం కాదు. ఆ పక్క
ఎవరు
మాట్లాడండి, కదలపోతే కదలిపోయారు.
మాట్లాడండి, కొంచెం నవ్వండి, లేకపోతే మూగోళ్ళు అనుకుంటారు.
ఫోటో కాదుగా, ముందు వీడియో తీస్తున్నా.
ముందుకు రండి, మరండి.
ఇలా వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్గా మనం కట్టుకొని వెళ్దామని అందరికీ.
ఓకే. కొంచెం అటు జరగరా, కొంచెం అటు నీడబడ.
తిరుపతి అందరు పోవటానికి అవకాశం ఉంది. ఆ అమ్మాయి ఒకటి.
ఓకే.
మాట అంటే మాటే, పడుకున్న వాళ్ళు వద్దు. గోల దాంట్లో కూడా గోల గోల ఉంటుంది.
చూడండి. ఓకే, ఫోటో తీస్తున్నా, నువ్వు కూడా కూర్చోపో. ఏ ఇటు చూడండి రా. పెట్టు కాస్త కాస్త. కొద్ది కొద్ది మీరు.